mancherial జిల్లా బెల్లంపల్లిలో సర్వే నెంబర్ నూట తొమ్మిది బై ఇరవై కన్నాల శివారులో తమ అందరి ఉమ్మడి ఆస్తి ఐదు ఎకరాల వ్యవసాయ భూమికి వారసులమైన తమకు తెలియకుండా రియల్ ఎస్టేట్ వారికి అమ్ముటకు లావాదేవీలు చేస్తున్న భద్రపు లక్ష్మి, భద్రపు వేణు, భద్రపు శ్రీధర్లకు ఎలాంటి లోతైన విచారణ జరపకుండా తమను సంప్రదించకుండా ఏకపక్షంగా విరాసిత్ చేయి ప్రక్రియ నిలుపుదల చేయాలని కోరుతూ బెల్లంపల్లి తహసీల్దార్ ఆర్డీఓలకు భద్రపు రాజన్నర్సు, భద్రపు రాజమల్లు, భద్రపు కమల, భద్రపు రాజేంద్రలు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్వే నెంబర్ నూట తొమ్మిది బై ఇరవైలో ఐదు ఎకరాల వ్యవసాయ భూమి తమకు ఉమ్మడి ఆస్తిగా ఉండగా భద్రపు లక్ష్మి, భద్రపు వేణు, భద్రపు శ్రీధర్లు తమ ఉమ్మడి ఆస్తిని రియల్ ఎస్టేట్ వారికి అమ్ముటకు ఒప్పందం కుదుర్చుకున్నారని, తాము అట్టి భూమిని సాగు చేస్తుండగా రియల్ ఎస్టేట్ గ్యాంగ్లు వచ్చి తమను చంపుతామని బెదిరిస్తున్నారని వాపోయారు. ఇటీ విషయమై గతంలో పోలీసుకు వారికి ఫిర్యాదు చేయగా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. కాబట్టి తమను సంప్రదించకుండా ఎలాంటి విరాసిత్ చేయకుండా ఉమ్మడి ఆస్తిని అందరికీ సమానంగా పంపకాలు జరిపించి న్యాయం చేయాలని వారు కోరారు.
బెల్లంపల్లిలోని కన్నాల శివారు నూట తొమ్మిది బై ఇరవై సర్వే నంబర్లో బాద్రపు రామయ్య తన కొడుకులకు ఐదు ఎకరాల భూమి పెద్దయిన పేరు మీద రామచందర్ పేరు మీద పట్టా చేపించాడు. చేపించిన తర్వాత వాళ్ళ భార్య ఏమని అంటే ఈ లోపు బాద్రపు రామచందర్ చనిపోయాడు. చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య లక్ష్మి, బాద్రపు లక్ష్మి ఆమె ఒక నోటరీ ద్వారా ఇది మా ఆయన ఆస్తి కాదు, ఇది మా ఆయన ఆస్తి కాదు, మా మామ మా మా మరుదులకు సంబంధించిన ఆస్తి అని చెప్పేసి ఒక నోటరీ ద్వారా మనిషికి ఎకరం వస్తుంది అని చెప్పేసి నోటరీ ద్వారా రాసియడం జరిగింది. దీ దీ తన అనంత అనంతరము ప్రతి ఎంఆర్ఓ ఆర్డీఓ ఆఫీసుకు ప్రతి ఆఫీసుల చుట్టూ తిరిగాము, అయినా కూడా వాళ్ళు ఏది పట్టించుకోలేదు. అదేవిధంగా మా భూమి అని చెప్పేసి మేము మా పొలం భూమి దున్నడానికి వెళ్తే వీళ్ళు రాకుండా బాద్రపు లక్ష్మి, వేణు, శ్రీధర్ రాకుండా రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చి మమ్మలను చంపుతామని భయభ్రాంతులకు గురి చేసి ఎన్నో చాలా భయభ్రాంతులకు గురి చేశారు. అయినా కూడా మేము two town Bellampalli two town police station, అదేవిధంగా కాపీ టు ఎస్ఐ, ఏసీపీ ప్రతి ఒక్కరికి సమర్పించాము. అయినా కూడా వాళ్ళు ఎలాంటి స్పందన లేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కేసీ మన ఇప్పుడు ఏంటంటే సీఎం revanth reddy గారు ప్రజాపాలన అని పెట్టారు. సరే, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ లోకల్ లీడర్లతోని, ఎమ్మెల్యేతోని, స్థానికులతో మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారు. మాకు ఇప్పుడు గవర్నమెంట్ congress గవర్నమెంట్ వచ్చింది, revanth reddy కూడా ప్రజాపాలన అనేది పెట్టిండు. దానికోసం కూడా మేము అందరం కలిసి హైదరాబాద్కు సెక్రటరియట్కి వెళ్ళేసి అక్కడ వినతి పత్రం సమర్పించాము. ఆర్డీఓ సార్, ఎంఆర్ఓ సార్ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి వచ్చాము. అయినా కూడా వీళ్ళు ఏం చేశారంటే మాకు చెప్పకుండా మీకు చేస్తాము, మీకు బరాబర్ అవుతుంది అని చెప్పేసి చెప్పుకుంటూ ఇప్పుడు ఏంటంటే ప్రక్రియ బాద్రపు లక్ష్మి, వేణు, శ్రీధర్కు విరాసత్ ప్రక్రియ ప్రారంభించినట్టు తెలిసింది. దయచేసి ఒకటే చెప్తున్నాము, మీరు పూర్తి విచారణ చేసి ఈ భూమి ఎట్లొచ్చింది, ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఎవరు కొన్నారు అనే దాని మీద మీరు పూర్తి లోతైన విచారణ జరిపించి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా వీళ్ళు ఏంటంటే ఆర్థిక ఇబ్బందులలో ఉన్నాము కాబట్టి మీరు ఇది తక్షణమే దీన్ని స్పందించి న్యాయం చేయాలి. న్యాయం చేయని పక్షంలో వీళ్ళందరూ మేము ఆర్డీఓ దగ్గర కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ, కలెక్టర్ కలెక్టర్ దగ్గర కానీ, అవసరం అంటే సీఎం revanth reddy దగ్గర కానీ పోయేసి అక్కడనే పురుగుల మందు తాగి అందరం చనిపోదామని చెప్పేసి నిర్ణయించుకున్నాము. దయచేసి ఈ తక్షణమే ఈ లోతైన విచారణ జరిపి ఈ విరసత్ అనే ప్రక్రియను మీరు ఆపించి, ఈ విరసత్ లక్ష్మి రాపించిన ప్రకారంగా మనిషికి ఎకరము మనిషికి ఒక ఎకరము చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
మా తండ్రి బాద్రపు రామయ్య గారు, అతను ఈ కెమికల్ సంబంధించిన భూమి నూట తొమ్మిది బై ఇరవై సర్వే నెంబర్ గల భూమిని ఐదు ఎకరాల భూమి కొన్నాడు. అట్టి భూమిని మా పెద్దన్న పేరు రిజిస్ట్రేషన్ చేయించాం అందరం అన్నదమ్ములం కలిసి. చేయిస్తే ఇప్పుడు ఆ భూమి మాదంటాను ఆయన కొడుకులు. మరి మా పరిస్థితి ఏంది? మా వదిన కూడా మాకు రాసిచ్చింది ఏమని, ఈ భూమి మేము సంపా మా భర్త సంపాదించింది కాదు, మా మామ సంపాదించిందని మాకు ఆమె రాసి ఇచ్చింది, మాకు లాయర్ నోట్ల రాసి ఇచ్చింది మాకు.
లాయర్ నోటు.
ఇప్పుడు అది కూడా నడవదని ఆమె కొడుకుల పట్టుకొని భూ భూదందా చేసేటోళ్ళు మా మీద రివర్స్ అవుతాను. మాకు ప్రాణ భయం ఉన్నది వాళ్ళతోటి. ఎక్కడికి పోయినా ఏం కాదట, నువ్వు సీఎం దగ్గర పోయి ఎక్కడికైనా మీతో ఏం కాదని అంటారు వాళ్ళు. మాకు ప్రాణ భయం లేదు, మమ్మల్ని కాపాడేటోళ్ళు కావాలి,
మా భూమి మాకు మా భూమి మాకు కావాలి.
మా భూమి మాకు కావాలి, లేకపోతే చచ్చిపోతామనే ఉద్దేశంతో మేము మీకు చెప్తాను.
న్యాయంగా మేము కొట్లాడతాం. మాకు కావాలి.